హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు 100 kVA 3 phase transformer. ఈ 3 ఫేజ్ transformer అయితే 3 ఎడ్జ్ ఫీజులు షార్ట్ అయిపోయి 11 kV దీనికి వచ్చే ఫీడర్ అనేది ట్రిప్ అయిపోయింది. ముందుగా అయితే మనం పవర్ సప్లై ఆపుకొని
transformer యొక్క టాప్ కవర్ని అయితే ఓపెన్ చేస్తున్నామండి. మొత్తం బోల్ట్లు అన్నీ ఓపెన్ చేస్తున్నాం. టాప్ కవర్ ఇవి టాప్ కవర్ బోల్ట్లు అనేవి స్పానర్తో అయితే ఓపెన్ చేస్తున్నామండి.
transformer కవర్ ఓపెన్ చేసిన వెంటనే transformer నుంచి స్మోక్ అయితే వచ్చింది.
transformer టాప్ కవర్ ఓపెన్ చేయగానే బాడీ షార్ట్ అవి transformer నుంచి అయితే స్మోక్ అయితే వచ్చింది.
ఈ transformer అయితే ఓపెన్ చేసి దీన్ని ఫాల్ట్ అయితే చెక్ చేస్తున్నాం. ఇక్కడైతే LT side face అనేది బాడీకి అయితే టచ్ అయిపోయింది. బాడీ టచ్ అయిపోయి ఎడ్జ్ ఫీజులు అనేవి షార్ట్ అయిపోయాయి. ఇప్పుడు బుషింగ్ రాడ్ని అయితే ఓపెన్ చేస్తున్నాము. బుషింగ్ రాడ్కి అయితే ఆయిల్ ప్యాకింగ్ అయితే పోయింది. ఆయిల్ ప్యాకింగ్ పోవడం వల్ల కొత్త ఆయిల్ ప్యాకింగ్ అయితే వేసుకోవాలి. బుషింగ్ రాడ్ కేబుల్ అయితే రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత దీనికైతే బుషింగ్ రాడ్కి ప్యాకింగ్ అయితే పోయింది.
దానికైతే
ఈ ప్యాకింగ్ వేయకపోతే ట్రాన్స్ఫార్మర్లోకి వాటర్ వెళ్ళిపోయి మాయిశ్చర్ లాగి transformer పోయే అవకాశం ఉంది. కాబట్టి కొత్తగా అయితే ప్యాకింగ్ వేస్తున్నాం దీనికి బుషింగ్ రాడ్కి.
రాడ్ని అయితే ఫుల్ టైట్గా అయితే బిగించుకోవాలి. వాటర్ కట్ట వెళ్ళకుండా, లూజ్ కాంటాక్ట్ రాకుండా ఫుల్ టైట్ అయితే బిగించేసుకోవాలి. మన బాడీ షార్ట్ అయిన దాన్ని లెవెల్ చేసి, మన ట్రాన్స్ఫార్మర్లో బాడీ షార్ట్ అయిన ఫేస్ని లెవెల్ చేసి బుషింగ్ రాడ్కి అయితే ఫుల్ టైట్ అయితే బిగించుకోవాలి. నట్లు లూజ్ కాంటాక్ట్ రాకుండా. లూజ్ కాంటాక్ట్ రావడం వల్ల మన ఇంట్లో లైట్లు, ఫ్యాన్లు ఫ్లికరింగ్ అవుతూ అప్ అండ్ డౌన్ అనేది వస్తుంది. మనం ఇప్పిన transformer కేబుల్ అయితే మళ్ళీ టైట్గా అనేది బిగించేసుకోవాలి. బిగించేసుకుని వర్క్ మొత్తం అయిపోయాక transformer టాప్ కవర్ అయితే క్లోజ్ చేసుకోవాలి. transformer టాప్ కవర్ బిగించేటప్పుడు బోల్ట్స్ అనేవి ఫుల్ టైట్ అయితే వేసుకోవాలి, లేదంటే వాటర్ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
టాప్ కవర్ వేసిన తర్వాత transformer యొక్క ఎడ్జ్ ఫీజులు అయితే వేయాలి. ఎడ్జ్ ఫీజులు 3 ఎడ్జ్ ఫీజులు వేసిన తర్వాత అయితే మన ఎడ్జ్ ఫీజులు వేసిన తర్వాత transformer అయితే ఆన్ చేసుకోవాలి గ్లౌజ్ వేసుకుని. transformer ఆన్ చేసిన వెంటనే హౌస్ హోల్డ్కి పవర్ సప్లై వెళ్ళకుండా టెస్టింగ్ ల్యాంప్తో అయితే పవర్ సప్లై అనేది టెస్ట్ చేసుకోవాలి. 3 ఫేజ్లు పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదా అని. టెస్టింగ్ ల్యాంప్తో పవర్ సప్లై టెస్ట్ చేయకుండా హౌస్ హోల్డ్కి పవర్ సప్లై ఇచ్చినట్టయితే transformer దగ్గర అయినా హై వోల్టేజ్ ప్రాబ్లం ఉంటే మొత్తం ఎక్విప్మెంట్ అయితే డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ముందుగా అయితే టెస్టింగ్ ల్యాంప్తోను లేదంటే వోల్ట్ మీటర్తో అయినా transformer అనేది టెస్ట్ చేసిన తర్వాత అయితే పూర్తిగా అప్పుడైతే పవర్ సప్లై ఇవ్వాలి హౌస్ హోల్డ్కి. ఇప్పుడైతే టెస్టింగ్ ల్యాంప్తో టెస్ట్ చేయడం పూర్తయిందండి. పూర్తయిన తర్వాత transformer ఒకసారి ఆఫ్ చేసుకుని సెక్షన్ ఫీజులు అయితే వేసుకుని అప్పుడు పూర్తిగా హౌస్ హోల్డ్కి అయితే సప్లై వెళ్తుంది. ఈ వీడియో అయితే ITI electrical చేసిన వారికి, అలాగే ఎలక్ట్రీషియన్స్కి, జూనియర్ లైన్మెన్ ట్రైనింగ్ అవుతున్న వాళ్ళకి అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే. transformer అయితే పోయిందంటారు, కానీ transformer పోయినప్పుడు ఈ వీడియో ద్వారా ఎలా రిపేరింగ్ చేసామన్న తెలుసుకోవడం కోసం మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎలక్ట్రీషియన్ ఫ్రెండ్ ఉంటే వారికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి.